ఇక్కడ నేను ప్రవీణ్ తప్ప ఎవడో ఉండకూడదు అన్నాను అనుకోండి, మిమ్మల్ని ఇద్దరు బయట బొమ్మనిగా మీరిద్దరు అక్కడ ఉన్నారని అనే కదండి అర్థం. నేను తప్ప మరికి దేవుడు ఉండకూడదు అంటే దాని అర్థం ఏంటి? ఆల్రెడీ ఉన్నారు, ఇది కొత్తగా పార్టీ పెట్టాడు ఏహో గారు. ఇంకోటి ఉంటే మరి ఆ వ్యాపారం సాగదు. ఇప్పుడు మేము అంటే ఎప్పుడైనా మరి ప్రవీణ్ లాగా ఎవరైనా మంచి సపోర్టర్లు దొరికితే మేము సినిమా తీయాలనుకుంటున్నాం. అది మా హీరో సాతాన్ మహారాజు. సాతాన్ మహారాజు జ్ఞానఫలం తినమన్నాడు. అంటే చీకట్లో ఉన్న వాళ్ళని వెలుగులోకి తీసుకొచ్చాడు. అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ.
సద్గమయ.
అవునా? మరి ఎవడైతే పార్టీ అధ్యక్షుడు ఉన్నాడో వాడేమన్నాడు? మీరు జ్ఞానఫలం తినడం అది పాపం. జ్ఞానఫలం తింటే పాపం ఏంటో బుర్ర లేకున్నాను. వాడు గాడ్ ఆఫ్ ఫ్రాడ్, ఫాలో అయ్యే వాళ్ళు మ్యాడ్డా కాదా?
ఫ్రాడ్.
అందువల్ల ఇది రాడ్డు. కాబట్టి అది కాకుండా స్వామి వివేకానంద మన ఉపనిషత్తులు ఏం చెప్పినాయి? అమృతస్య పుత్ర ఏం చెప్పినాయి?
అమృత చెప్పదు
నువ్వేటా సిగ్గు లేకుండా నన్ను నెత్తిన కొట్టేసుకుని ఆ పాపులము మేము బుద్ధుందా? పాపులం మేము పాడింది నువ్వా నేనా?
వాళ్ళే గురు. అంటే వాళ్ళు పుట్టుకతోనే పాపి, జన్మతః పాపి అని అన్నారు.
జన్మ పాపి.
ఏంద్ర పాపి అంటే ఆదాము అవ్వ పండు తింటే ఆ పాపం మనకు వచ్చిందంట.
అదే నాకు తెలియకూడదు. ఇప్పుడు
అంటే ఇంకోటి అంటే గురుగారు, ఆయన రక్తంలో కడగబడ్డాయంట మన పాపాలన్నీ. అలాగే
ఎంత లీటరు? ఎన్నిసార్లు అడిగా లీటర్ ఎంతరా పని కనుక్కో. ఇప్పుడు నేను ఇప్పుడు ఏదో పప్పు అన్నం ఏదో తింటాం మేము. ఏయ్ అందరూ పప్పే తినాలే, లేకపోతే డప్పు అయిపోద్దే అంటే ఎలాగండి? ఇప్పుడు ఆ పిల్ల ఏదో అనుకుంటుంది, ఇవాళ మనం ఏం తెప్పించుకుందాం ఏ జంతువు అనుకుని ఉండొచ్చు.
వెంకటేశ్వర స్వామి
వెంకటేశ్వర ఇష్టం, అది ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం కదా. ఉదాహరణకి ఎవరైనా అమ్మవారి భక్తుడు ఉన్నాడు, ఇదిగో అందరూ అమ్మవారిని పూజ చేయలేదనుకో, ఆవిడ చేతిలో ఏమంటారు తెలుసుకే, ఆ ఎగిరి నందిని నందిత పొడి చేద్ద అంటాడా అండి?
అన్నాడు.
ఇప్పుడు వీడు వెంకటేశ్వర చేతిలో చక్రం ఉండదు తెలుసుగా, ఏ చేస్తాడు అంటాడా?
నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. So ఈ రోజు మన ఇంటర్వ్యూలో మన గెస్ట్ ఎవరంటే radha manohar das గురువు గారు. ముందుగా మీకు మా స్టూడియో వరకు వచ్చినందుకు మీకు నమస్కారం.
హరే కృష్ణ.
హరే కృష్ణ గురుగారు. అట్లాగే మా తరపు నుంచి ఒక చిన్న సర్ప్రైజ్ గురుగారు. గురుగారు
శ్రీకృష్ణ తల్లి ప్రవీణ్ తోపు, వాడితో నాకు స్నాప్, ప్రవీణ్ వెలగి దుమ్ము లేపు, ఈ ఫోటో పంపించి రేపు. నేను హరే కృష్ణ కూర్చున్నాను. శ్రీకృష్ణ వచ్చేస్తా, నీకు కూడా ఒకటి.
ఓకే గురుగారు. గురుగారు ఇప్పుడు మన ఇంటర్వ్యూ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కొన్ని డిఫరెంట్ క్వశ్చన్స్ అడుగుతున్నాను.
అడిగేసే పటపట.
ఓకే గురుగారు, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి నాది కంప్లీట్ గా క్రైస్తవ జీవితం నుంచి వచ్చి ఉన్నాను గురుగారు.
అవును అవును
మా నాన్న పేరు జాకోబ్, మా ఫ్యామిలీ మొత్తం క్రిస్టియన్ బ్యాక్గ్రౌండ్. సో ఇప్పుడు ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి నాకు పాస్టర్లు ఏం నూరిపోస్తారంటే, నేను ఒక దళితుని, ఎస్సీ మాలాకి చెందినవాడిని.
అవును అవును
మన దళితులు గుడికి రారు, గుడికి రానివ్వరు, గర్భగుడిలోకి రానివ్వరు, మనల్ని పూజారిగా పెట్టనివ్వరు, మనము బ్రాహ్మణుల పాదాల నుంచి పుట్టామంట, ఇలా హిందువులు అని చెప్పేసి మాకు దళితుల మీద, మన మాల మాదిగ అన్న వాళ్ళ మీద ఈ పాస్టర్లు మాకు బాగా నూరిపోస్తారు గురుగారు. నేను ఒకసారి వెళ్ళి చూసా, నేను రాజమండ్రిలో ఇస్కాన్ దగ్గరికి వెళ్ళాను, హైదరాబాద్లో చాలా గుడికి వెళ్ళాను. నువ్వు దళితుడికి గుడికి రావద్దని చెప్పేసి నన్ను ఎక్కడ ఆపలేదు గురుగారు. నేను గర్భగుడి లోపలికి వెళ్ళాను, ప్రసాదం తిన్నాను, అందరూ నన్ను ఎవరు కూడా నా క్యాస్ట్ ఏ గుడిలోనూ కూడా అడగలేదు. కానీ 28, 29 సంవత్సరాల వరకు నాకు గుడి అంటే ఏంటో తెలియదు, నాకు ఎప్పుడు ఆ భక్తి ఎలా చేస్తారో నాకు అవన్నీ ఏమీ తెలియదు, కంప్లీట్ గా నేను దాంట్లో ఉండిపోయాం.
శవారాధనే తప్ప శివారాధన లేదు.
లేదు గురుగారు. కానీ వాళ్ళు అలా చెప్పి నేను ప్రాక్టికల్ గా బయటకు వచ్చిన తర్వాత ఏ గుడికి వెళ్ళినా, ఏ పూజారి దగ్గరికి వెళ్ళినా నా క్యాస్ట్ అడగలేదు, ఏమడగలేదు. కానీ ఇలా ఎందుకు మా అలాంటి వాళ్ళకి నూరిపోస్తూ ఉంటారు? ఈ
అది పెద్ద విషయం ఉందా? నువ్వు బలేవాడివి. అప్పుడు నీకు అర్థం కావాలంటే విక్రమార్కుడు సినిమా చూసావా?
గురు చూశాను గురుగారు.
అందులో అందరికి క్షౌరం చేస్తాడు.
అవును గురుగారు.
ఎందుకు చేస్తాడు? వాళ్ళు బయటికి రాకుండా ఇప్పుడు సగం గీసి ఆ సగం గీయడానికి ఎక్కువ వసూలు చేస్తారు కదా, అవునే కదా?
అవును. అవును గురుగారు. అవును.
సో వీళ్ళకి అసలు ఆధ్యాత్మికత అనేది లేదు.
లేదు.
కేవలం ఇప్పుడు దొంగోడు ఒక్కొక్కడు ఒక్కో టైంలో దొంగతనం చేస్తారు, అందరూ ఒకలాగే చేయరుగా.
అవును గురుగారు.
అలాగే క్రైస్తవం అనేది ఒక దొంగ మతం, లంగ మతం.
అవును గురుగారు.
సో కాబట్టి in the name of God they are doing fraud, because they are mad.
అవును అవును గురు.
That's why you are putting fraud.
rod Rod.
అర్థమైందా?
అర్థం.
ఆధ్యాత్మికతకి మన అలవాట్లు ప్రధానం. ఆధ్యాత్మికతలో అతి ముఖ్యమైనటువంటిది విశాల హృదయం. ఆ విశాలత్వాన్ని వేదం చెబుతుంది. హానోబద్ధ కృతవస్థ అంటూ ఒక శ్లోకం మొదలవుతుంది. అంటే లోకంలో ఉన్న మంచి మాటలన్నీ నా చెవిలో పడుగాక. ఎంత వ్యాలిడ్ పాయింట్.
అవును.
అలాగే సంగచ్చధ్వం సంవదధ్వం, దాని అర్థం ఏంటి? మనం కలిసి నడుద్దాం, కలిసి చర్చిద్దాం, కలిసి జీవిద్దాం.
అవును.
అలాగే సర్వే జనా సుఖినో భవంతు, అన్నిటిలో ఏముంది? యూనివర్సల్ థాట్ కదా.
అవును గురుగారు. అవును.
ఇది ఒక పక్కన పెట్టు. ఇప్పుడు అందులోంచి మాట్లాడదాం. నేను ఇజ్రాయేల్ కొరకే వచ్చి తిని
అవును గురుగారు.
అంటే వాడు ఎంత లిమిటెడ్ గాడ్ వాడు. మీరు పందుల ముందు ముత్యాలు వేయకుడి అంటే వాళ్ళకి చెప్పకండి, వేరే వాళ్ళకి. So God definition is all, అంటే అందరికీ సంబంధించిన వాడు, అంతటా ఉండేవాడు, అందరిలో ఉండేవాడు, అది గాడ్.
అవును.
వీడు ఫలానా వాళ్ళకే గాడ్, ఓ సెక్ట్కి.
అవును.
అది కాకుండా వాళ్ళలో గాడ్ ఎవరో వాళ్ళకి ఇంకా ఈ మ్యాడ్గాళ్ళకి ఏం అర్థం కాలేదు. ముందు వాళ్ళు పార్టీ అధ్యక్షుడిగా ఓ సైకోగాని పెట్టుకున్నారు. వీడి వల్ల వ్యాపారం నడవదు ఇంత సైకోగా ఉంటే. అందుకని కరుణామయ అని సాంగులు, ఏడుపులు, పెడబొబ్బలు. ఎడారి మతాన్ని ఏడుపు మతంగా మార్చి వాడు మన కొరకే వచ్చును, వాడు మన కొరకే చచ్చెను, వాడు మన కొరకే కాచెను, ఈ కాన్సెప్ట్లో ఈ జనాల్ని మాయ చేయడం ప్రారంభించారు. సో గాడ్ డెఫినేషన్ అసలు ఇది కాదు.
అవును గురుగారు.
ఇదిగో ఇక్కడ నేను ప్రవీణ్ తప్ప ఎవడో అనకూడదు అన్నాను అనుకోండి, మిమ్మల్ని ఇద్దరు బయట బొమ్మనిగా, మీరిద్దరు అక్కడ ఉన్నారని అనే కదండి అర్థం. నేను తప్ప మరికి దేవుడు అనకూడదు అంటే దాని అర్థం ఏంటిది? ఆల్రెడీ ఉన్నారు, ఇది కొత్తగా పార్టీ పెట్టాడు ఏహో గారు. ఇంకోటి ఉంటే మరి ఆ వ్యాపారం సాగదు. మీకు అర్థమైపోవట్లే?
అర్థమైపోయింది గురుగారు.
ఇక్కడ ఇంకా ఇగో నేను ప్రవీణ్ తప్ప ఎవడో ఉండకూడదు అంటే ఆల్రెడీ ఎవరో ఉన్నారు, లాజిక్ లెస్. ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం 2 అవుతుంది, దీన్ని ఏమంటాం? నూనె అంటాం, అవునా? ఆఫ్టర్ 7 ఏమంటాం? రాత్రి అంటాం, అవునా?
అవును గురుగారు.
రాత్రి అవ్వాలంటే ఏమన్నా ప్రత్యేకంగా ఒక ప్రక్రియ అది చేయాలంటారా? ఏదో వంట చేయడం, ఆర్డర్ చేయడం ఏమన్నా?
ఏం లేదు, ఏం లేదు గురుగారు, సహజంగా అయిపోతుంది.
సహజంగా రాత్రి అయిపోద్దిగా. సూర్యుడు వెళ్ళిపోతే ఏముంది?
రాత్రి రాత్రి చీకటి.
చీకటే కదా. దేవుడు సూర్యుడిని చంద్రుడిని సృష్టించడం, ఉదయకాలానికి పగలని, రాత్రికి చీకటని పేరు పెట్టడం. ఇప్పుడు సూర్యుడు వెళ్ళిపోతే ఉండేదేంటి? సూర్యుడు వెళ్ళిపోతే వచ్చే చీకటే కదా.
చీకటే గురుగారు.
దినమును 2 భాగములు చేసాం. ఇది చేసేది ఏంటి? వీడి తద్దినం ఆలోచించను, చాలా బుర్ర లేదు. ఇప్పుడు మేము అంటే ఎప్పుడైనా మరి ప్రవీణ్ లాగా ఎవరైనా మంచి సపోర్టర్లు దొరికితే మేము సినిమా తీయాలనుకుంటున్నాం. అది మా హీరో.
సాతాన్ మహారాజు. సాతాన్ మహారాజు ఎవరికైనా అపకారం చేశాడా?
చేయలేదు గురుగారు.
ఎవరికైనా అన్యాయం చేశాడా?
ఎవరు ఏం చేయలేదు.
పోనీ ఎవరికైనా తప్పుడు బోధ చేశాడా?
లేదు గురుగారు.
మీ పిల్లల్ని బండకేసి బోధుడి అన్నాడా?
అనలేదు గురుగారు.
బట్టలు లేని వాళ్ళకి బట్టలు కట్టుకోమన్నాడు. సాతాన్ మహారాజుకి ఇది గొర్రె వెళ్ళిపోయిందా?
జై.
అయ్యి గొర్రె వింటలేదా? మళ్ళీ అదృష్టం ఉందో లేదు, మళ్ళీ పెడదాం. సో సాతాన్ మహారాజు జ్ఞానఫలం తినమన్నాడు. అంటే చీకట్లో ఉన్న వాళ్ళని వెలుగులోకి తీసుకొచ్చాడు. అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ.
సద్గమయ, జ్యోతిర్గమయ.
అవునా? మరి ఎవడైతే పార్టీ అధ్యక్షుడు ఉన్నాడో వాడేమన్నాడు? మీరు జ్ఞానఫలం తినరా, అది పాపం. జ్ఞానఫలం తింటే పాపం ఏంటో బుర్ర లేకున్నాను అంటే వాడి దృష్టిలో జ్ఞానం కలిగి ఉండకూడదు. You just remain like గొర్రెలు. అదే కదండి, గొర్రెలు అంటే బుర్రలు వాడకూడదు.
అంతే.
అందుకని వాడు ఏమంటే, మీరు గమనించండి, మనకి ఉపనిషత్తుల్లో ప్రశ్నోపనిషత్తు అని ఉంది.
అవును.
అలాగే భగవద్గీతలో తీసుకురా, పృష్టోహం భవద్భిర్లోకమంగళం యత్కృత కృష్ణ సంప్రశ్నో ఏనాత్మా సుప్రసీదతే. ఆహా ఋషులారా, ఎంత మంచి ప్రశ్న అడిగారు మీరు, మీ ప్రశ్న లోకమంగళం అని మెచ్చుకుని ఆన్సర్ ఇస్తారు సూతుడు అక్కడ నైమిశారణ్యంలో. అంటే క్వశ్చన్ చేయి అని చెప్తుంది సనాతన ధర్మం.
అవును గురు. అవును.
మనోడేమంటాడు మన పార్టీ అధ్యక్షుడు, నీ దేవుడైన యాహుని నీవు శోధింపకూడదు అంటాడు. yahoo.com ఎరా అర్థమైందా? తమిళంలో రా అని ఎలా పిలుస్తారు?
హ్మ్.
వా వా వారాయ్ వా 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 అంటే రా అని.
హ్మ్.
అది వా పెడితే యాహుకి సరిపోయాయి. సరే, విషయం ఏంటంటే వీడు అసలు సైకోగాడు, అర్థమైపోయింది నెంబర్ 1.
అవును గురుగారు.
వీడికి బుర్రలేదు, వీడికి అసలు ఇంకోటి ఎరగడం ఇష్టం లేదు.
అవును గురుగారు. అవును గురుగారు.
అవునా?
హ్మ్.
అందుకంటే ముందు మన యాహు వీడు ఒక దొంగల మొట్ట నాయకుడు.
హ్మ్.
వీడు ఇప్పుడు 1000 గొర్రెలు వస్తే ఎన్ని ఇవ్వాలి వీడికి?
హ్మ్.
32 ఇవ్వాలి.
హ్మ్.
తెలుసా నీకు? 1000 మంది అమ్మాయిలు వస్తే 32 ఇవ్వాలి.
హ్మ్. కన్యలు ఇవ్వాలి.
సో వాడికి ఎందుకు ఇవ్వాలి? వాడు గాడ్డ దొంగల ముఠ నాయకుడే, వాడికి ఎందుకు ఇవ్వాలి చెప్పండి?
హ్మ్.
ఇప్పుడు దొంగల ముఠ నాయకుడు వాళ్ళని పంపించాడు, వాళ్ళు వాళ్ళ మీద పడి ఎత్తుకొచ్చేస్తే వీడికి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అది మాట్లాడు.
ఇంకో విచిత్రం ఏంటంటే గురుగారు, ఇప్పుడు ఒక అమ్మాయిని ఎవడన్నా రేప్ చేశాడు అనుకోండి, బలాత్కారం చేశాడు అనుకోండి, ఆ బలాత్కారం చేసిన పాపం పోవాలంటే ఒక గొర్రె పిల్ల తీసుకొచ్చి యెహోవా దగ్గర బలిస్తే ఆ పాపం పోతుందంట.
నీకు అర్థం కావట్లే. ఇప్పుడు గొర్రె అనేది బొర్రలైంది, ఇంకో గొర్రె నరుకుతుంటే ఆ గొర్రె అక్కడే ఉంటుంది, అవునా?
అవును.
సో వన్ మోర్ గొర్రె లిజనింగ్. గొర్రె, అరే గొర్రె పెట్టించింది, గొర్రె గొర్రె గురించి చెప్తుంటే వెంటలేదేంటి? సరే సరే. అది విషయం ఏంటంటే, మొన్న బక్రీద్ అయిందా? బక్రీద్ ఎందుకు చేస్తారని అడగండి. ఇంచుమించు స్టోరీ, వాళ్ళ అబ్బాయి ఏదో తప్పు చేశాడు, సో అందువలన కొడుకుని బలి ఇవ్వబోయాడు, దానికి బదులుగా నాకు తెలియక అడుగుతున్నాను, ఆ బైబిల్ కావచ్చు, ఖురాన్ కావచ్చు. ఇప్పుడు నువ్వు భోజనం చేసావు నాన్న, చెయ్యి ఎవరు కడుక్కోవాలి?
నేనే కడుక్కోవాలి గురుగారు.
ఆడు చేయి కడుక్కుంటే ఇది ఎండుద్దా?
లేదు.
నాకు తెలియక అడుగుతున్నాను, బైబిల్ అయినా ఖురాన్ అయినా విజ్ఞులైన వారు చెప్పండి. నువ్వు భోజనం చేసావు, చెయ్యి ఎవరు కడుక్కోవాలి తిన్నాక? సో అలాగే పాపం ఎవరు చేశారో వాళ్ళు కడుక్కోవాలి. మధ్యలో గొర్రె ఏం చేసింది?
ఇప్పుడు వీళ్ళు కూడా
మన పండగ లోకానికి పండగ వాళ్ళు, కానీ దండగ అయితే ఆ పండగ ఎందుకు, ఆ మతం ఎందుకు, ఆ విధానం ఎందుకు? 93లో పుట్టలేదా? పుట్టా
పుట్టాను గురుగారు.
93లో సినిమా వచ్చింది గాయం. అందులో సుఖానమనలేని విధానమెందులకు అడుగుతున్నదదిగో ఎగిరే భరత పతాకం. సో ఒక పండగ చేసిన, లేదు ఒక పరిపాలన చేసిన, ఒక విధానంలో ఏది చేసినా దానివల్ల one should be happy. For example, నేను వచ్చి ఇక్కడ పడుకున్నాను అనుకో, దేనికి వచ్చినట్టు? పడుకోవడానికి కదా. Purpose of visiting studio to give interview, అంతే కదా.
అవును గురుగారు.
అలా పర్పస్ ఆఫ్ హ్యూమన్ లైఫ్ ఏంటి? Give your output to society and God. మేము ఇస్కాన్లో బ్యాక్ టు గాడ్ అని బుక్ ఉంది, అంటే తిరిగి భగవంతుని చేరుట. సో భగవంతుని ఎలా చేరతాం? భగవంతుడు అంటే ఎవరో తెలియాలి, ఆ భగవంతుడికి సేవ చేయాలి.
అవును గురుగారు.
అలా సేవ చేసిన వాళ్ళు ఎలా భగవంతుడి దగ్గరికి వెళ్ళారు? మన దగ్గర బోల్డు ఉదాహరణలు ఉన్నాయి. ఓ పురంధరదాసు వెళ్ళాడు, ఓ కనకదాసు వెళ్ళాడు. మరి కనకదాసు నిమ్మన కులస్తుడు, ఆయన గుళ్ళోకి రానేవాళ్ళు, ఆయన గుడి వెనకాల కట్టేశారు ఉడిపిలో చెట్టుకి. ఆ కృష్ణ నీ దర్శనం అన్నాడు. ఏం చేశాడు? కృష్ణుడు గోడ బద్దలు తిరిగేశాడు. నువ్వు వెళ్ళా నేను వెళ్ళా, ఇప్పుడు వెనక్కి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. That is priority given to Kanakadasu.
ఇప్పటికి ఈ రోజు రోజు వెంకటేశ్వర స్వామికి కుమ్మరాళ్ళ ఇంట్లో ఆయన కొండలో అన్నం తిన్నాడు. అందుకని ఈ రోజుకి కొండలో అన్నం వండి ఇలా బద్దలు కొట్టి పెడతారు. అన్నమయ్య ఎందుకు పాడాడు? ఏం పాడాడు? తోమని పల్లాల వాడే దురిత దూరుడే వాడు అలమేల్మంగ, వాడు అలమేల్మంగ వెంకటాద్రినాథుడే వేడు కొందామా. తోమని పల్లెలు ఏమిటబ్బా? చాలా కాలం ఎలా అర్థం కాలే. రోజు కొండలో పెడితే తోమలా అక్కలేగా, అర్థమైందా? ఉదాహరణకి ఓ 4 వంటల పేర్లు చెప్పమ్మా.
వెజిటేబుల్స్,
వంటలు రా, ఏదన్నా ఫుడ్ కాదు, నా ఫుడ్డే చెప్పు.
వంకాయ, బెండకాయ,
వండింది వెజిటబుల్ రైసు, పప్పు, దద్దోజన, పులావ్ ఏదో ఒకటి చెప్పావు కదా.
పులావ్.
సో మన గుళ్ళో ప్రసాదాలు ఎన్ని ఉంటాయి తెలుసా నీకు? వందల రకాలు ఉంటాయి. ఎప్పుడైనా శ్రీరంగం వెళ్ళండి, అక్కడ ప్రసాదాలు బోల్డ్ ఉంటాయి. తిరుమలలో కూడా ఉంటాయి, అన్నీ మన దగ్గర రావు అంతే. ఏదో ఐదు మనకేదో 2-3 రకాలు వస్తాయి గొప్ప. మన దగ్గర ప్రసాదం అంటే అన్నమయ్య ఏం పాడతంటే, ఆరగింపవో మాయప్ప ఇదే పేరిన నేతులు పెరుగులును ఆరగింపవయ్యా. పేరిన నేతులు పెరుగులు. అసలు కృష్ణుని పేరే నవనీత చోర. నవనీతం అంటే ఏంటి? వెన్నని చిలికితే మెత్తగా అవుతుంది, అది నవనీతం. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి. అదే మన BOKADA బుక్లో ఏముంటుంది? హెచ్కేలు తెలుసా?
తెలుసు కదా.
హెచ్కేల్లో ఏముంటుంది? మీరు మనుష్య మలమును ఎండబెట్టుకుని వాటిని పిడకలు చేసుకుని వాటితో ఎవల అప్పములు కాల్చుకుని తినండి. మనదేమో నేతి బ్యాచ్, వాళ్ళదేమో PWE. దేనికి చెప్పండి? కూడి ఎట్లేడాడు నెంబర్ 1, ఎండిపోయిన చేపల బ్యాచ్ ఓకే 2. పోనీ మంచి గొడ్డ ఉందా వాడికి? గాడ్ అనేవాడు గొడ్డ లేదు వాడికి, 2 రైట్ ఓకే. ఇప్పుడు మీ నాన్న పేరు ఏంటి? జాకబు.
జాకోబ్.
ఓకేనా? అది తిరిగితే ఆ నాన్న పేరు అంతే, ఓకేనా? సో వీళ్ళకు పేరు పెట్టలేడు, వీళ్ళ కూడు పెట్టలేడు, వీళ్ళకు గొడ్డవ్వలేడు, ఆడెవడు పుట్టాడో చెప్పుకోలేడు. వాడు గాడ్డా ఫ్రాడ్డా?
ఫ్రాడ్.
ఫాలో అయ్యే వాళ్ళు మ్యాడ్డా కాదా? అందువల్ల ఈ రాడ్డు. కాబట్టి అది కాకుండా స్వామి వివేకానంద మన ఉపనిషత్తులు ఏం చెప్పినాయి? అమృతస్య పుత్ర ఏం చెప్పినాయి?
అమృత
నువ్వేటా సిగ్గు లేకుండా నన్ను నెత్తిని కొట్టేసుకుని ఆ పాపులము మేము, బుద్ధుందా? పాపులం మేము పాడింది నువ్వా నేనా?
వాళ్ళే గురుగారు.
అంటే వాళ్ళు పుట్టుకతోనే పాపి, జన్మతః పాపి అని అన్నారు.
జన్మ పాపి.
ఏంద్ర పాపి అంటే ఆదాము అవ్వ పండు తింటే ఆ పాపం మనకు వచ్చిందంట.
అదే నాకు తెలియగాడు. ఇప్పుడు యాహుగాడు తినద్దన్నాడు, ఆడికి ఏదో లైవ్ మూవీ చూడాలని వాడు అనుకున్నాడు. లైవ్ మూవీ ఆడు అందుకే తినద్దన్నాడు. బట్టలు కట్టుకోవద్దన్నాడు పొరంబోగుతాడు, కానీ కట్టుకోమన్నాడు చెడ్డోడు కాదుగా.
కాదు.
సాతాన్ మహారాజ్కే అదనమాట.
జై.
సో కాబట్టి సాతాన్ మహారాజ్ జ్ఞానఫలం తినమన్నాడు అంటే బట్టలు కట్టుకుంటే బుద్ధి వస్తుందని, ఆ తర్వాత బట్టలు కట్టుకున్నారు. అది పాపమా పుణ్యమా?
పుణ్యం గురుగారు, సైతాన్ చేసింది పుణ్యం.
సాతాన్ మహారాజ్ పుణ్య కార్యక్రమం చేశాడు. సో వీళ్ళు పాపిష్టోళ్ళు కాబట్టి ఎవడైనా మంచి పని చేస్తే ఏయ్ నీకు సాతాను పట్టిందంటాడు కదైనా.
శపించారు. అర్థమైంది.
ఇప్పుడు దొంగోడు ఉన్నాడండి, దొంగోడు దొంగతనం చేస్తుంటే మనం వెళ్ళి పోలీస్ అన్నాం అనుకో, ఇప్పుడు నువ్వు ఆడికి ఫ్రెండ్ అవుతావా? అవోగా. అర్థమైందా? యాహుగాడు ఆడి సన్నగా సన్న బ్యాచ్, ఈ సిన్ని బ్యాచ్ ఇది అర్థమైందా? ఈ సిన్ని బ్యాచ్ అంతా దొంగల బ్యాచ్, దొంగల బ్యాచ్. ఈ దొంగలు చేసేది లంగ పని. ఈ లంగ పని చేసి ఈ దొంగలకి పోలీసులు పిలిస్తే ఏమంటారు? ఆడికి కోపం వచ్చేది.
వస్తుంది గురు.
అర్థమైందా? సాతాను మాది పోలీసు.
అవును గురుగారు, అర్థమైంది, అర్థమైంది.
అర్థమైందా? అర్థమైంది కదా. సో కాబట్టి సొసైటీ బాగుండాలని కోరుకున్నాడు సాతాను మహారాజు. అందుకని మీ పిల్లల బండికేసి కొట్టుడు ఏంటి అది? నా మాట విన్న ఎట్లా వారి మెడలో బండ వేసి సముద్రంలో తిరగల బండ వేసి సముద్రంలో పడవేయడు.
తిరగటి పెద్ద బండరాయేసి సముద్రంలో పడేయటం మేలు అంటే.
ఏంటి అది? నువ్వు గార్డెనా అసలు? నువ్వు గార్డెనా? ఇప్పుడు ఒక అమ్మాయి పెట్టి
దొబ్బేసింది, పారిపోయింది, పారిపోయింది గొర్రె పారిపోయింది.
దో ఆడుందాన్ని అవతలగా. ఇప్పుడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఫిలిస్తీన్లు అనేవాడు వచ్చాడు. ఆడిని ఏమడిగాడు? ఆ పిల్ల తండ్రి ఏమడగాలి? ఒక 1000 రూపాయలు బంగారు నాణ్యం తెమ్మన్నాడు అనుకో, ఓకే ఏదో కింద మీద. ఇప్పుడు మన పురాణాల్లో ఒక ఆయన మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అన్నాడు. ఆయన కండిషన్ ఏం పెట్టాడు? నాకు 1000 గుర్రాలు తీసుకురా, 1000 గుర్రాలకి ఒళ్ళంతా తెల్లగుండి ఇక్కడ నల్లగుండాలి, ఏదో కండిషన్ పెట్టాడు. 1000 గుర్రాలు అన్ని బాడీ తెల్లగుండాలి, ఇక్కడ నల్లగుండాలి. ఈ గొర్రె is not replying పెట్టేసింది. సరే అత్తట్లే సరే. ఇప్పుడు ఆయన ఏదో ఋషికి ఏదో ప్రార్థన చేస్తే మొత్తానికి ఆ గొర్రెలు వస్తాయి. అది పద్ధతి. ఇది ఏమన్నాడు తెలుసా? నేను చెప్పలేను, ఆడపిల్లలు నేను చెప్పలేను.
అది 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 అది
రాత్రి వాడు పారిపోయాడు, రాత్రి వాడు చదవలే కాదనా.
తప్పలేదు, తప్పలేదు.
రాత్రి ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాడు పాపం ఉపేంద్ర. నా వల్ల కాదు, నేను తల్లి నేను చదవలేను. అది ఇప్పుడు మగవాడే చదవలేకపోతే ఇంకా ఆడవాళ్ళు ఏం చదువుతారు తల్లి?
నమస్తే గురుగారు.
సో కాబట్టి ఆడేం అడిగాడు? 200 మందిని చంపి ఆ ఎదరున్నాయి తెమ్మన్నాడు లెదర్. ఆ ఎదర్ లెదర్ తెమ్మన్నాడంటే ఆడు అసలు గాడ్ అవుతాడు, మ్యాట్ అవుతాడే?
అలా మ్యాడ్.
సో కాబట్టి బుద్ధున్నోడు ఎవడైనా ఈ బొగడ బుక్స్ చదువుతాడా?
చదువురు లేదు గురుగారు.
అందులో స్పిరిచువాలిటీ ఉందా? నేను ఇదివరకు చాలాసార్లు చెప్పాను, no clarity, no purity, no surety, no reality, no humanity, no divinity.
um.
How stupidity this rascal speaks about spirituality.
అంటే ఇంకోటంటే గురుగారు, ఆయన రక్తంలో కడగబడ్డాయంట మన పాపాలన్నీ. అలాగే
ఎంత లీటర్? ఎన్నిసార్లు అడిగాను లీటర్ ఎంతరా పని కనుక్కో. ఇప్పుడు ఆర్ నారాయణమూర్తి ఉన్నాడు, దాస నారాయణరావు గారు సినిమా తీశారు. సినిమా పేరేంటి? ఒరే రిక్షా.
ఒరే రిక్షా రక్తంతో రక్తం రిక్షాలు.
అందులో పాట ఉంది, ఏం పాట? నా రక్తంతో తడుపుతాను రిచ్చాను, నా రక్తమే నా రిచ్చాకు పెట్రోలు కదా.
ఉమ్,
ఇప్పుడు ఆయన అంటే ఏదో కష్టపడ్డాడు, చెమట ఓడిచాడు, రక్తం.
ఉమ్,
ఇక్కడ మనోడు రక్తం కరగడానికి అసలు అంత ఉందా బ్లడ్?
దశభాగం ఇస్తే లీటర్ రక్తంతో కడుగుతాడు.
కాదండి, నాకు తెలియగలుగుతాను.
దశభాగం కడుగుతాడు.
ఉమ్.
సో అసలు బుర్ర ఉన్నాయి ఎవరికైనా. గాడ్ అనేది వ్యక్తిగతం, అది ఇంటర్నల్, అది ఇంటర్నేషనల్ కాదు, అది ఇంటర్నల్ థింగ్ కదా.
ఉమ్.
ఇప్పుడు భోజనం చేసావు అమ్మాయి? చేయలే, చేస్తుంది, ఏదో చేస్తుంది, స్విగ్గీయో జొమాటోయో టమాటా బాతో ఏదో ఒకటి తింటుంది, ఆ పిల్ల ఇష్టం, అవునా?
అవును గురుగారు.
స్పూన్తో తినచ్చు.
ఉమ్, ఉమ్,
మనం ఏం చెప్తాం? నేను ఇప్పుడు ఇదిగో ఉల్లిపాయలు తిన్నామనుకో అవి బద్దలైపోతుంది అంటే ఎలాగ? ఇప్పుడు తెచ్చుకునేదే ఉల్లిపాయ రైతాతో తెచ్చుకు తింటారు.
ఉమ్,
సో ఎవ్రీబడి have ఇది ఫ్రీడమ్ నో.
ఉమ్.
ఇప్పుడు తినే దాంట్లో ఫ్రీడమ్ ఉన్నప్పుడు కొలుచుకునే దాంట్లో ఫ్రీడమ్ లేదా?
ఉంది గురుగారు.
ఇప్పుడు నేను ఇప్పుడు ఏదో పప్పు అన్నం ఏదో తింటాం మేము,
ఉమ్.
అందరూ పప్పే తినాలే లేకపోతే డప్పు అయిపోద్దే అంటే ఎలాగండి? ఇప్పుడు ఆ పిల్ల ఏదో అనుకుంటది, ఇవాళ మనం ఏం తెప్పించుకుందాం ఏ జంతువు అనుకుని ఉండొచ్చు.
సాంబార్ తెచ్చుకుంటుంది.
పాపం అది పోన్లే, దుంప అయితే వాళ్ళ కొంపదేంచకుండా అని చెప్తున్నా.
బంగాళదుంప. నాకు వంక
సో కాబట్టి ఒక్కోడికి వాడి వాడి ఫ్రీడమ్ ఉంటుంది కదా.
ఉంటది గురుగారు.
సో ఇప్పుడు ఈడు గాడ్ అనుకున్న వాడిని ప్రతి వాడు గాడ్ అనుకుంటే అది మ్యాట్ కదా, అది బ్యాట్ కదా, అది చేసేది ఫ్రాడ్ కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు నా పూర్వీకులు గొప్పోళ్ళు, నేను చెప్పగలను, నువ్వు చెప్పగలవు, మనం అంతా చెప్పగలం.
ఉమ్, ఉమ్. అవును గురుగారు.
ఎవరన్నా క్రిస్టియన్తో ముస్లింతో చెప్పించాను. రాత్రి ఉపేంద్ర అలా అలా కాదు అన్న. ఎందుకు అలా కాదు?
ఉమ్,
వాళ్ళ పూర్వీకులు గొప్పోళ్ళు అని చెప్పాడు అనుకో, వీడు ఇప్పుడు ఫాలో అయ్యేది చెత్త అని ఒప్పుకున్నట్టేగా, అవునా?
ఉమ్,
అంతెందుకు మోహన్ వాళ్ళ అమ్మాయిన, మోహన్ అంటే ఇప్పుడు లైన్లో ఉన్న చిత్తూరు గొర్రె.
ఉమ్, ఉమ్,
సో మోహన్ వాళ్ళ అమ్మాయిన, రాంబాబు, పాస్టర్ రాంబాబు వాళ్ళ అమ్మాయిన, మన ఆయిల్ అమ్ముతాడు, ఏం పేరు?
ఉమ్,
కలవరాయి
కల్వరి సతీష్, వాళ్ళ ఆవిడైనా అలా వర్షాలు అయితే ఆపుతుంటాడు కదా బావ,
హ్మ్.
పాస్టర్
వర్షమా ఆగిపోంటాడు కదా బావ.
అనిల్.
అనిల్ బాబు.
అనిల్ పాస్టర్. హ్మ్.
అనిల్ వాళ్ళ అమ్మ, అనిల్ వాళ్ళ భార్య, ఎన్నో భార్య అన్నాడు నాకు తెలీదు.
హ్మ్.
సో వీళ్ళంతా ఏం కట్టు చీరేగా.
అవును గురు.
అంతెందుకు వేలంగని మాత, రహదారి మాత, రెడ్ లైట్ ఏరియా మాత, ఆరోగ్య మాత, సాగర మాత, గోదావరి మాత, వీడి పిండాకుడి మాత, వీళ్ళందరూ చీరగా కట్టేది.
రహదారి మాత. హ్మ్.
మామూలుగా ఏం కట్టాలండి? మన BOKADA బుక్లో చీర ఉందా అండి?
లేదు గురు.
రామాయణంలో చీర ఉంది, అవునా?
అవును గురు. హ్మ్.
అవునా? వీళ్ళ దాంట్లో చీర లేదు. ఓసారి ఇక్కడ హైదరాబాద్లో నేను బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నాను, ఎక్కడికో వెళ్ళాలి.
హ్మ్.
వెయిట్ చేస్తుంటే ఒక ఆడ నుంచి ఉంది,
హ్మ్.
అన్నీ ఉన్నాయి కానీ మొహాన్ని బొట్టలేదు.
హ్మ్.
ఏ అమ్మా బొట్టలేదు అంటే, మేము గొర్రెలు అండి అంది. గొర్రెలు అయితే బొట్టెట్టుకోరా, మీ బుక్లో ఉందా అన్న.
హ్మ్.
అంటే ఉందండి అంది. ఏముంది అన్న. అన్యుల్ని పోలి ఉండరాదు అని పోలికేకెట్టింది.
హ్మ్.
అన్యులను పోలి ఉండరాదు. అన్యులు అంటే ఎవరు?
మనము.
ఎవరైతే గొర్రెలు కాదో వాళ్ళు అన్యులు, వాళ్ళు ఏమో కాఫీర్ అంటారు.
అవును.
అంటే ప్రపంచాన్ని రెండు ముక్కలు చేసేది ఈ రెండు మతాలు.
హ్మ్.
మనం ఏమంటున్నాం? వసుదైవ కుటుంబకం అంటున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి నీకు ఎవరు ఇష్టం నాన్న దేవుళ్ళో?
హ్మ్.
నాకు కృష్ణుడు.
కృష్ణుడు ఇష్టం. నన్ను నీకమ్మా?
కృష్ణుడు.
వాడికి శివుడు ఇష్టం, నీకు వెంకటేశ్వర స్వామి ఇష్టం.
వెంకటేశ్వర స్వామి.
అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం కదా. ఉదాహరణకి ఎవరైనా అమ్మవారి భక్తుడు ఉన్నాడు, ఇదిగో అందరూ అమ్మవారిని పూజ చేయలేదనుకో, ఆవిడ చేతిలో ఏమంటారు తెలుసుకే, ఆ ఎగిరి నందిని నందిత పొడిచేద్ద అంటాడా అండి?
అన్నాడు.
ఇప్పుడు వీడు వెంకటేశ్వర చేతిలో చక్రం ఉండదు తెలుసుగా, వేసేస్తాడు అంటాడా? కృష్ణుడి చేతిలో కత్తి ఉండదు వేసేస్తాడు అంటనే అంటదా? అందగా అవునా?
అవును.
అంటే నేను నమ్మే దైవాన్ని నేను పిలిచినట్టే ఇతరులు పిలవాలని రూల్ ఏం లేదు, ఎవరి వ్యక్తిగతం వాళ్ళది.
హ్మ్.
మళ్ళీ పిలిచి వారు వన్ సైడ్, గొర్రె that side. So inside fried, inside cried, speaking so much tried. సరే, మొత్తానికి మనం దైవాన్ని కొలవడం అనేది వ్యక్తిగతం, అవునా కదా?
అవును గురు.
అవునా కదా?
హ్మ్.
మరి మన మోహన్ గారు ఏమంటారో విందాం.
హ్మ్.
సార్ మోహన్ గారు, దైవాన్ని కొలవడం వ్యక్తిగతం, అవునా కదా?
దైవాన్ని కొలవడం
వ్యక్తిగతం అవునా కదా?
వ్యక్తిగతమా?
అవునా కదా చెప్పండి, అవునా కదా?
సార్ సార్ కరెక్ట్ సార్, కరెక్ట్ చెప్పండి sir.
అంతేనా? Thank you sir, thank you sir. మరో క్వశ్చన్తో మరోసారి కలుద్దాం.
<laughs>
అంటే ఏదో చెప్దామని ఆశపడ్డాడు, ఫోన్ చేస్తాడు చూడు. ఇవాళ నిద్ర ఉండదు, అది వేరే కదా. లేకపోతే ఇప్పుడు గొర్రెలు అన్నానని ఓ చించుకుంటున్నాడు. నేను అన్నానా?
మీరు అనలేదు గురుగారు, బైబిల్లో ఉంది కదా.
నేను అన్నానా? నువ్వు యాంకరాన్ని ఎవరు చెప్పావు?
అనలేదు గురుగారు.
నువ్వు చెప్పావు, నేను చెప్పానా? ఏం చేస్తుంటావంటే నువ్వు చెప్పావు కదా, పోలే.
గురుగారు.
సో కాబట్టి యాక్చువల్గా ఈ గొర్రె మతం కాన్సెప్ట్ ఏంటంటే how to rule the world.
అదే. అవును.
రెండు మతాలకి లక్ష్యం how to rule, if not how to ruin. తెలుగులో చెప్పండి,
ఆక్రమించడం, అతిక్రమించడం
how to rule, rule పరిపాలించుట, if not ruin నాశనం చేయడం, అంతే.
అంటే పరిపాలించడం, మొత్తం నాశనం.
ఇప్పుడు మొన్న ఎరిపప్ప అని ఎవరో పాస్టర్ రాజమండ్రి వచ్చి, తప్పు చెప్పాను కరెక్టేగా?
కరెక్టే కరెక్టే
ఎర్రప్ప, పాస్టర్ ఎర్రప్ప.
ఓ సారీ, ఎరిపప్ప అని రాశారు. ఓకే, ఏదో ఒకటి మొత్తాన్ని నేను చెప్పింది నిజమని నేను అనుకుంటున్నాను. ఓకే, వాళ్ళ నాన్న అదే పేరు పెట్టాడు అనుకుంటా. సో ఓకే, మొత్తానికి అతను ఏం చెప్పాడు, మనం ఒకే డైనెస్టీ నుంచి వచ్చాం, మనం అంతా అన్నదమ్ములం అన్నాడు. అసలు వాళ్ళు ఏంటో అప్పుడే చుట్టాలు అయిపోయారు ఏంటో సారి అని వచ్చినాయి అప్పుడు మీన్స్ ఏంటో అప్పుడే చుట్టాలు అయిపోయారా అని. అప్పుడు మానవత్వం స్టార్ వచ్చాడు.
అభినయ్.
మానవత్వం స్టార్ తెలీదా నీకు? ఆవేశం స్టార్ వేరు,
ఓ మహమ్మద్ షఫీ గారు,
అవును అవును గురుగారు, వచ్చారు వచ్చారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి.
ఓకేనా? ఇప్పుడు ఆవేశం స్టార్ అంటే ఎరిపప్ప, మానవత్వం స్టార్ అంటే అతను కదా.
షఫీ గారు.
సో ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టార్ ఉంటుంది కదా, స్టార్ డమ్. సో వారి డమ్ డమ్ వారిది. ఓకే.